తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, కుప్పం సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు చంద్రబాబును ఉద్దేశించి అనేక విమర్శలు చేశారు. అందులో ప్రముఖంగా ఒకటి మీకు మీ ముందు ఉంచుతాను. చంద్రబాబు గారి పేరు చెప్తే అసలు ఒక్క పథకం అన్నా గుర్తొస్తుందా మీకు అని కామెంట్ చేశారు. ఆయన సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఎక్కువ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఒక్క పథకం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు, ప్రజల్లో ఎలాంటి పేరు లేదు అన్నట్టుగా మాట్లాడారు. ఏమంటారు సార్?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విమర్శ చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ విషయంలో కొంత ఆక్షేపించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళు చేసిన పనుల్ని చాలా ఇతోధికంగా ప్రచారం చేసుకోగలిగారు. ఇది మా ముద్ర అని చెప్పని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళగలిగారు. అదే సందర్భంలో వీళ్ళిద్దరికన్నా చాలా అద్భుతమైన పరిపాలనా సంస్కరణలు ప్రజలకు పౌరసేవలు అందించిన చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయిలో నేను ఇది చేశాను అని చెప్పని ఎప్పుడు కూడా ప్రచారం చేసుకోవడంలో ఆయన వైఫల్యం చెందారు. ఒకసారి మనం పరిశీలించి చూద్దాం. ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు ద్వారా పౌర సేవలను నేను ప్రజల గడప దగ్గరకు తీసుకొచ్చానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు కదా. వాస్తవంగా 1995లో అంటే దాదాపు 29 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికున్న పాలనా తీరు ఒకసారి మనం గమనించుకుంటే పరిపాలన ప్రజలకు చాలా దూరంగా ఉండేది. పరిపాలనా వ్యవస్థ, కార్యాలయాలు మన ఇంటి సమీపంలో ఉన్నా సరే మనకి పౌరసేవలు పొందటం అనేది చాలా గగనంగా ఉండేది. అధికారుల ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉండేది. అటువంటి స్థాయి నుంచి ప్రజల వద్దకు పాలన చేర్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీరు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా సిటిజన్ చార్టర్ అని ఉంటుంది. మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా, ఎండిఓ ఆఫీస్కి వెళ్ళినా, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో కూడా మీకు సిటిజన్ చార్టర్ కనిపిస్తూ ఉంటుంది, డిస్ప్లే అవుతూ ఉంటుంది. దాంట్లో పౌరులకున్న హక్కులేంటి, ఏ సేవ పొందటానికి ఎంత టైం షెడ్యూలు, అంటే మీరు ఒక దరఖాస్తు, ఒక బర్త్ సర్టిఫికేట్కి ఒక దరఖాస్తు సబ్మిట్ చేస్తే ఎంత టైంలోపు అది పరిష్కారం అవ్వాలి అనేది మీకు ఒక టైం ఫ్రేము సిటిజన్ చార్టర్ అక్కడ మెయింటైన్ అవుతూ ఉంటుంది. అది తీసుకొచ్చి ప్రజలకి తమ హక్కుల్ని నేర్పింది చంద్రబాబు నాయుడు గారు, గుర్తు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అధికార వ్యవస్థకి జవాబుదారితనాన్ని నేర్పింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రధానంగా చెప్పుకుంటుంది ఏంటి, నేను సంక్షేమ పథకాలని, ఆయన సంక్షేమ పథకాలలో డోర్ స్టెప్కి ఇస్తుంది ఒక ఓల్డేజ్ పెన్షనే. మిగిలిన ఇప్పుడు రేషన్ అనేది నేను ఇంటికి చేర్పిస్తున్నా అని చెప్తున్నారు, కానీ ఇంటికి రేషన్ రావట్లా. ఆ వ్యాన్స్ వీధి మొదట్లో ఆగుతున్నాయి, వీధి మొదటికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, ఇంతకుముందు రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు, అంతే తేడా. ఇప్పుడు మీకు ఒక మైనర్ పంచాయతీ అని అంటే యాక్చువల్గా ఇంతకుముందు ఏ మైనర్ పంచాయతీ అయినా ఈ రోజుకైనా కూడా దాని మొత్తం డయాస్ 1 కిలోమీటర్ ఉంటుంది. ఒక 2000 జనాభా ఉండే గ్రామ పంచాయతీ.
అంటే నీ ఇంటి నుంచి ration shop less than 300 meters, 400 meters ఉంటుంది. ఇవాళ మేము అక్కడికి వెళ్ళి రేషన్ తెచ్చుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామని చెప్పని ప్రజలు చెప్పుకోవట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే నేను మీ డోర్ స్టెప్కి పంపించానని చెప్పని చెప్పుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో అవుతున్న ఎక్స్పెండిచర్ ఎంత? ఒక రోజున ఒక మైనర్ పంచాయతీ, 2000 జనాభా ఉండే minor panchayat, panchayat secretary, VRO, VRO కింద కొంతమంది వీఆర్ఏలు, ఇద్దరు రేషన్ డీలర్లతోటి మొత్తం విలేజ్ అడ్మినిస్ట్రేషన్ నడిచిపోయింది. ఇవాళ అడిషనల్గా దానికి 10 మంది వాలంటీర్లు, ఆ వాలంటీర్ల పేరు మీద సంవత్సరానికి 1975 కోట్ల రూపాయలు ఈయన ఖర్చు పెడుతున్నారు. దానివల్ల ప్రజలకు అదనంగా ఒరుగుతున్న సేవలేంటి? ఎవరిని వాలంటీర్స్కి అపాయింట్ చేశారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఏం చెప్తా ఉన్నారు? వీళ్ళందరూ మన సైన్యమే, మన పార్టీ అభిమానులే, మన గెలుపుకి దోహదంగా పనిచేయగలిగే కీలక సైన్యం వీళ్ళే అని చెప్పని చెప్తున్నారు. అంటే ఈ పనులు చంద్రబాబు నాయుడు గారు చేయలేదని చెప్పనే, తన పార్టీ సిబ్బందికి, తన పార్టీ శ్రేణులకి ప్రజాధనాన్ని దోసిపెట్టలేదు కాబట్టి అని చెప్పని ఆయన పేరు ప్రజల్లో గుర్తులేదా? మీరు ఇవాళ మీ పార్టీ శ్రేణులకి సంవత్సరానికి 1975 కోట్ల రూపాయలు అంటే ఆన్ ఆన్ యావరేజ్ ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో 9,875 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయి ఉండేది. ఇది ప్రజల వద్దకు పాలన గురించి. అంటే ఇవాళ గ్రామ సభలు ఏర్పాటు చేసిన గ్రామ సభల్లో అంటే ఇప్పుడు జనాలకు ఎంతవరకు తెలుసో లేదు కానీ నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో జరిగిన గ్రామ సభల్లో నేను ప్రత్యక్ష సాక్షిని. నేను చాలా సంవత్సరాలు సుదీర్ఘకాలం స్థానిక రాజకీయాల్లో ఉన్నా. ఒక దరఖాస్తు మీరు గ్రామ సభలో సబ్మిట్ చేస్తే నోడల్ ఆఫీసర్ దాని మీద సైన్ చేస్తారు. సైన్ చేసిన తర్వాత మీ మొబైల్కి బార్కోడ్ వస్తుంది. అంటే ప్రతి దరఖాస్తు ప్రభుత్వం దగ్గర సిస్టమైజ్ అవుద్ది. మళ్ళీ నెక్స్ట్ గ్రామ సభ నాటికి దాని మీద ఏటీఆర్ అంటారు, యాక్షన్ టేకెన్ రిపోర్ట్. అది ప్రభుత్వ అధికారులు ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వాళ్ళకి తెలియచేసి తీరాలి. గ్రామ సభకి తెలియజేయాలి, పలానా గ్రామ సభలో ఇన్ని దరఖాస్తులు వచ్చినాయి, అందులో రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్స్ ఇన్ని వచ్చినాయి, ఓల్డేజ్ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్స్ ఇన్ని వచ్చినాయి, వితంతు పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్స్ ఇన్ని వచ్చినాయి, ల్యాండ్ పాస్బుక్లకు సంబంధించిన కరెక్షన్స్కి సంబంధించి ఇన్ని వచ్చినాయి అని చెప్పని క్లాసిఫై చేసి ఏ ఏ రకమైన కేటగరైజ్ చేసేవాళ్ళు, ఏ ఏ డిపార్ట్మెంట్లకి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి అని చెప్పని. ఆఖరికి రోడ్ ఫార్మేషన్స్కి సంబంధించి గ్రాంట్లు ఇవ్వమని చెప్పని పబ్లిక్ దరఖాస్తులు ఇవ్వడానికి ఆస్కారం ఉండేది. దాని మీద కూడా గ్రాంట్ ఎప్పటిలోగా శాంక్షన్ చేయగలుగుతారు, చేయలేరు అనేది కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉండేది. యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అంటారు.
ఒకవేళ దరఖాస్తు రిజెక్ట్ చేస్తే ఎందుకు రిజెక్ట్ చేశారనేది కూడా వివరణ ఇవ్వాల్సి వచ్చేది. ఇది ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకి జవాబుదారితనాన్ని పెంచింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇవాళ మీరు ఏ గ్రామానికి వెళ్ళినా సరే 1995 తర్వాత బ్లాక్ టాప్ రోడ్స్ ఫార్మేషన్ అయింది అని అంటే, సీసీ రోడ్ ఫార్మేషన్ అయింది అని అంటే, ఎలక్ట్రిక్ డిస్ట్రిబ్యూషను ట్రాన్స్మిషను మెరుగుపడింది అని అంటే కేవలం అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే.
అంటే ప్రభుత్వ పరంగా పాలనా సంస్కరణలు కావచ్చు, మీరు చెప్పేది అభివృద్ధి కావచ్చు, ఓకే, కానీ పథకాల ప్రస్తావన తీసుకొస్తున్నారు.
నేను చెప్తుంది అదే. ఇప్పుడు ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించడం చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. అంతేగాని నీకు 1000 రూపాయలు ఇస్తున్నా, 2000 ఇస్తున్నా అని చెప్పని ప్రజలను బిచ్చగాళ్ళగా మార్చడం జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఎవరి లక్ష్యాలు వాళ్ళకుంటాయి, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకుంటాయి. ఒక్కొక్క పాలకుడు తను విజువలైజ్ చేసిన దాన్ని తను ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేస్తాడనేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో రాష్ట్రానికి క్రియేట్ చేసిన సివిక్ కమ్యూనిటీస్ ఏంటి? ఇవాళ ఆయన హయాంలో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారింది? ఆయన ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాల టెన్యూర్లో ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెరగల. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి ఇప్పటిదాకా? ఎందుకని 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి? రేషన్ సరుకుల ధరలు ఎందుకు పెరిగినాయి? రిజిస్ట్రేషన్ ఛార్జీల ధరలు ఎందుకు పెరిగినాయి? ఇవాళ ప్రజలకి ప్రతి సంవత్సరం 15% ఇంటి పన్ను ఛార్జీ ఎందుకు పెరుగుతుంది? ఈరోజు చెత్త పన్ను ఎందుకు ఇంపోజ్ అవుతుంది? వీటికి మొట్టమొదటిగా ఆయన సమాధానం చెప్పగలిగితే పథకాలు ఒక్కటేంటి? ఇవాళ
అంటే ఆ చేత్తో ఇచ్చి ఈ చేత్తో తీసుకోవడం అంటే ఇదేనా?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే రైతులకి 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇచ్చారు. రాయలసీమ దుర్భిక్ష ప్రాంతం, లో డెన్సిటీ రెయిన్ఫాల్ ఉండే ప్రాంతం, ఇరిగేటెడ్ ల్యాండ్ తక్కువ అక్కడుండే కొద్దిపాటి నీటి వనరులు ఉపయోగించుకొని డ్రిప్ పరికరాల ద్వారా అక్కడ హార్టికల్చర్ అభివృద్ధి చెందితే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో 90% సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇచ్చారు. ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో not even a single metre, ఒక్క మీటర్ డ్రిప్ పరికరం కూడా మొత్తం 52 నియోజకవర్గాల పరిధి ఉన్న రాయలసీమ ప్రాంతంలో ఈ నివల. అది రైతాంగానికి లబ్ధి చేకూర్చే అంశం కదా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం 26,000 ట్రాక్టర్లు ఇచ్చారు రాష్ట్ర రైతాంగానికి, 26,000. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇచ్చారు? హార్వెస్టర్లు ఇచ్చారు, రోటవేటర్లు ఇచ్చారు, బేలర్లు ఇచ్చారు, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చారు, మల్చింగ్ షీట్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వ హయాంలో అగ్రికల్చర్ మెకనైజేషన్కి ఖర్చు పెట్టిందంత, సబ్సిడీ ఇచ్చిందంత, ఎంతమంది రైతాంగానికి ఎన్ని అందించారు? రైతుల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోవటానికి మార్గం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈయన ప్రభుత్వ హయాంలో ఈయన ఏం చెప్పారు? నాకు అధికారం ఇవ్వండి, సంవత్సరానికి 12,500 చొప్పున 4 సంవత్సరాల పాటు 50,000 ఇస్తానని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న 6,000తో కలిపి 13,500 ఇస్తున్నారు. ఈ 6,000 కలిపిస్తానని చెప్పాలి ఆ రోజున. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఇవాళ సంక్షేమం జగన్మోహన్ రెడ్డితో బిగిను కాలేదు, జగన్మోహన్ రెడ్డితో ఎండు కాదు. ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ ఈరోజు 3,000 రూపాయల వరకు ఎదుగుతూ వచ్చింది. ఈయన చెప్తా ఉన్న చంద్రబాబు పేరు మీద ఉన్న పథకం ఒకటి చెప్పమంటున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి 2014లో చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను 200 రూపాయలు. దాన్ని ఆయన సింగిల్ స్ట్రోక్లో 1000 రూపీస్ చేశారు. అంటే 400% hike. Never in the history, ఏ ముఖ్యమంత్రి హయాంలోనూ అంత హైక్ జరగల. 30 రూపాయలతో బిగినైన పెన్షన్ని ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 150% పెంచి 75 రూపాయలు చేశారు. దాన్ని 166% పెంచి రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు. 10 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ 200 అమలు జరిగింది. ఆ 200ని 400% హైక్ ఇచ్చి 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మళ్ళీ తిరిగి దాన్ని ఆయన 100% హైక్ ఇచ్చి 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నాకు అధికారం ఇవ్వండి, 3000 చేస్తానని చెప్పారు. 3000 చేస్తానని చెప్పారా? దశల వారీగా పెంచుతానని చెప్పారా? దశల వారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పారు. పెన్షన్ దశల వారీగా పెంచుతానని చెప్పలా. ప్రజలు ఆయన అధికారంలోకి రాగానే 3000 చేస్తారని ఆశించారు. కానీ అంటే 2000 నుంచి 3000 చేయడం అంటే 50% హైకు. ఆ 50% హైక్కి 4 సంవత్సరాల 9 నెలల కాలం పట్టింది దానికి, దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి. నేను చాలా గొప్ప అద్భుతమైన సంక్షేమం చేశానంటే, గత ప్రభుత్వ హయాంలో ఒక ఫిక్స్డ్ షెడ్యూల్లో క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేశారు. సొంత కాళ్ళ మీద నిలబడాలి అనుకున్న యువతని ప్రోత్సహించే ఉద్దేశంతో సబ్సిడీ రుణాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల కాలంలో not even a single credit camp, రాష్ట్రం మొత్తం మీద ఒక్క కుల కార్పొరేషన్ ద్వారా ఒక్కళ్ళకి సబ్సిడీ మీద రుణం ఇచ్చామని చెప్పండి. గత ప్రభుత్వ హయాంలో ఎస్సీలకి బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం ఉండేది, ఈయన వచ్చిన తర్వాత రద్దు చేశారు. గత ప్రభుత్వ హయాంలో విదేశీ విద్య ఇంప్లిమెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇంప్లిమెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, డప్పు కళాకారులకు పెన్షన్ ఇంప్లిమెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, రైతులకి సబ్సిడీ మీద ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా 50% సబ్సిడీకి విత్తనాలు ఆయన అందించారు.
మీరు ఇన్ని చెప్తున్నారు, ఒక్క పథకం కూడా గుర్తురాదంటే.
నేను చెప్తుంది అదే, జగన్మోహన్ రెడ్డికి తెలియదు కాబట్టి, లేదు ఆయన ఎదురుగా ఉండేవాళ్ళు అమాయకులని ఆయన ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి ఆయన ఇష్టారీతిని చెప్తూ ఉంటారు. కొన్ని 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్ ఫార్మేషన్ గత ప్రభుత్వ హయాంలో జరిగింది. ఏ స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు మ్యాచ్ అవ్వరు.
ఆయన సంపద సృష్టి చేయలేరు, ఆయన అభివృద్ధి చేయలేరు. ఇరిగేషన్ రంగం మీద గత ప్రభుత్వ హయాంలో 68,000 కోట్ల రూపాయలు ఖర్చు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 22,000 ఖర్చు పెట్టారు. 52 స్థానాలు ఉన్న రాయలసీమలో ఆయనకి 49 స్థానాలు కట్టబెడితే ఆ రాయలసీమ ప్రాంతానికి 12,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఖర్చు పెడితే ఈయన హయాంలో ఖర్చు పెట్టింది 2,000 కోట్లు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిజం చెప్పలేరు, అబద్ధం చెప్పలేరు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదవటం తప్ప. ఆయనకి ఆ స్క్రిప్ట్ రాసిస్తున్నారు, దాన్ని యథావిధిగా వల్లవేస్తున్నారు. ఆయన ఉద్దేశం ఏంటి అంటే, నా ఎదురుగా కూర్చున్న వాళ్ళందరూ అమాయకులు, అమాయకులు కాబట్టే 2019లో నాకు ఇంతటి ఘన విజయం కట్టబెట్టారు. నా నేపథ్యం తెలుసు, నా మీద నమోదైన కేసులు తెలుసు, వాటి ఇంటెన్సిటీ తెలుసు, వాటి గ్రావిటీ తెలుసు, వాటి ఛార్జ్ షీట్ల ఇంటెన్సిటీ తెలుసు, నా జైలు జీవిత చరిత్ర తెలుసు. తెలుసుండి నాకు ఇంతటి మెజారిటీ కట్టబెట్టారు అని అంటే, people of AP are always fools, నేను ఎప్పుడైనా వాళ్ళని ఫూల్స్ చేయగలుగుతా అని చెప్పనే భావనలో ఆయన ఉంటున్నారు. కాబట్టి ఆయన అదే పదే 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 నేను ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతారన్న భావనలోనే ఉంటున్నారు. 2019లో నమ్మారు ప్రజలు. 2024లో పాలకుడిగా ఆయన పాలనా దక్షత చూస్తున్నారు. ఆయన ఎంత సమర్థుడు, ఎంత అద్భుతంగా పరిపాలన చేయగలుగుతాడని చెప్పని విశ్లేషించి ఎవరికాళ్ళకు అనుభవపూర్వకంగా అర్థమవుతున్న దగ్గర ఇప్పుడు కూడా ఆ స్క్రిప్టెడ్ ఉపన్యాసాలు ఇస్తే విని ఆనందించడానికి, ఆయన వెనక ర్యాలీ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా లేరు.
చూద్దాం సార్, ఇక ఎలాగో ఎలక్షన్స్ దగ్గరలోనే ఉంది. Thank you sir.